ఫ్రెండ్స్, మనం ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో రద్దయిన రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్లోని మరియు కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన డిఎస్సి నోటిఫికేషన్లోని
సబ్జెక్టుల వారీగా
ఖాళీలు ఎలా ఉన్నాయనేది మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండు వేల ఇరవై మూడులో రద్దయిన డిఎస్సి నోటిఫికేషన్లో
సబ్జెక్టుల వారీగా
ఖాళీలు అయితే ఇలా ఉన్నాయి. ఎస్ఏ ముప్పై తొమ్మిది, ఎల్పి ఇరవై, పీఈటీ రెండు, ఎస్జిటి ముప్పై ఎనిమిది, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా లేకున్నవి. టోటల్గా తొంభై తొమ్మిది పోస్టులతో రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగినది.
సబ్జెక్టుల వారీగా
దానిని తాజాగా రద్దు చేసి రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా డిఎస్సి నోటిఫికేషన్ యాదాద్రి యొక్క భువనగిరి జిల్లాలో విడుదల చేయడం జరిగింది.
సబ్జెక్టుల వారీగా.
ఖాళీలు అయితే ఇలా ఉన్నాయి. ఎస్ఏ ఎనభై నాలుగు, ఎల్పి ఇరవై ఒకటి, పీఈటీ రెండు, ఎస్జిటి నూట ముప్పై ఏడు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ పది, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇరవై మూడు. టోటల్గా రెండు వందల డెబ్బై ఏడు పోస్టులతో తాజాగా యాదాద్రి భువనగిరి జిల్లాలో రిజర్వేషన్ల వారీగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ డిఎస్సికి సంబంధించిన తాజా న్యూస్. ఓకే.